అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. హాయ్, హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. గోరింటా పెట్టుకుంటున్నాను అని గోరింటాకు క్లీన్ చేస్తున్నానండి. అవును, గోరింటాకు అంటే గుర్తొచ్చింది, మనం ఏదైనా అకేషన్స్, ఏదైనా ఫంక్షన్లో, పండగలు ఉంటేనే కదా గోరింటా పెట్టుకుంటాం. అవును, గో ఫంక్షన్ అంటే గుర్తొచ్చింది. ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం ఆడవాళ్ళు ముందు ముందుగానే ఫంక్షన్కి ముందుగా అన్నీ ప్రిపేర్ చేసి రెడీ అయిపోయి పలానా రోజు వెళ్తామని మైండ్లో ఫిక్స్ అయిపోతాం. తీరా చూస్తే కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోతాం. అంటే షాపింగ్ కానివ్వండి, లేకపోతే సినిమాకి కానివ్వండి, ఎక్కడికన్నా బయటకు వెళ్ళిపోయి డిన్నర్ కానివ్వండి, ఇలా అనమాట. ఏదో పార్ట్నర్ వద్దనడం వల్ల, అలా కుదరడం వల్ల, ఇంకా కొన్ని కారణాల వల్ల మానేస్తాం. ఇంకా అంతే, ఫుల్ డిసప్పాయింట్. ఇంకా అలా ఉండిపోయి మైండ్ అక్కడే ఆగిపోతుంది, ఇంకా ముందుకు జరగదు. బా ఎవరన్నా పిల్లలు వచ్చి కనిపించిన అమ్మ అది కావాలి, అమ్మ ఇది కావాలంటే ఎలాగా అదిలో అంటాం. ఎందుకంటే ఆటోమేటిక్గా మనం చేద్దాం అనుకున్న చేయలేకపోయామని ఒక ఆలోచనల మైండ్లో ఉండిపోతుంది అనమాట. అదే కాకుండా ఒక్కరోజే కదా మనం ఎంజాయ్ చేయలేకపోయామని పక్కకి నెట్టేస్తే అప్పుడు ఏమనిపిస్తుంది, సరే ఈసారి ఎప్పుడన్నా it's okay అని వదిలేయాలి. వదిలేసి ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మనం ఎలా వెళ్ళాలి, ఎలా ప్లాన్ చేసుకొని ఒక పకడ్బందీగా ఉండాలన్నమాట. ఆయన వాళ్ళు వస్తే ఎలా వెళ్ళాలి, వాళ్ళు రాకపోతే ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అని మనం ఆలోచన ఆలోచన చేసుకోవాలి. కానీ ఎప్పుడు ఒకళ్ళ మీద ఆధారపడకూడదు. ఆధారపడ్డాం అనుకోండి, ఇంకా అది మైండ్కి అదే అలవాటు అయిపోయి ఒకళ్ళ మీదే ఆధారపడతాం అనమాట. అలా కాకుండా బర్త్డేలకి ఇలా చేద్దాం, మ్యారేజ్కి ఇలా చేద్దాం, ఇంకోటి ఇది చేద్దాం, ఈసారి ఇలా చేద్దాం అనుకుంటాం, చేస్తామండి అన్నీ పలానా చేద్దాం పలానా చేద్దాం. నెక్స్ట్ ఏంటి తర్వాత అయినా సరే మళ్ళా ఇంకోటి ఇలాగ నెక్స్ట్ ఏంటి అనేది మిగులుతుంది కదా. అలా కాకుండా ఎప్పుడుది అప్పుడే మనం ఏదైనా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, చిన్న చిన్న విషయాల్లో మనం మనలోని మనకు తెలియకుండా మనలో మనకే అప్పుడు ఒక రకమైనటువంటి చేంజ్ వస్తుంది. అప్పుడు ఈ మనల్ని గుర్తించిన వాళ్ళు కూడా గుర్తిస్తారు, మన ఇంట్లో వాళ్ళు గుర్తిస్తారు, మన బంధువులు గుర్తిస్తారు. మనం కూడా ఎవరికి బోర్ కొట్టం. అప్పుడు ఏహే ఎప్పుడు చూసినా ఇలాగే ఉంటున్నారు, ఇలాగే ఉంటుంది అని అన్న మాటలు వాళ్ళ నోటి నుంచి కూడా రావు. ఏముందండి, ఒక కూర ఒక రోజున ఒక పప్పు వండుకుంటేనే ఓహో మొన్న పప్పే వండావు అన్న ఫీలింగ్ వస్తుంది ఎవరికైనా తినే విషయంలో. అదే కనుక ఆ పప్పునే ఇంకా వెరైటీగా ఇంకో కూరలా వండామనుకోండి, అప్పుడు ఏమొస్తుంది, ఓహో మొన్నటిది వేరు ఇప్పుడు వేరే, కొంచెం తినబుద్ధి అవుతుంది, ఇలా చేయొచ్చు కదా అని అంటారు. అంటే చేసేది మనమే, మనం ఎప్పుడు చేస్తే అయిపోతుంది కదా అనే ఉద్దేశంతో మనం చేస్తాం. కానీ వాళ్ళేంటి వేరే ఎప్పుడు చేసి చేస్తుంది, వేరేగా ఏం చేయట్లేదు, రోడ్డు మీద ఏమైనా కొనుక్కు తింటే పోద్ది అన్నట్టుగా అలవాటు అవుతుంది జనాలు. కానీ అలా కాదండి, మనం మన ఇంట్లో వాళ్ళకి మనమే చేసి పెట్టదే బాగుంటుందని ఆలోచిస్తాం కదా. అలాంటప్పుడు మన గురించి మనం ఎందుకు ఆలోచించుకోం? మనం వేరే వాళ్ళ గురించి, చిన్న చిన్న అకేషన్స్ గురించి, చిన్న చిన్న ఫంక్షన్ గురించి వేరే వాళ్ళ మీద ఎందుకు ఆధారపడతాం? అలా వద్దండి. ముందుగా మళ్ళీ ఇంకోసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి అందరికీ.
మనం కూడా చిన్న చిన్న వాటికి డిసప్పాయింట్ అవ్వద్దు. బర్త్డేలకి, ఫంక్షన్కి, మ్యారేజ్ డేలకి ఇలాంటి వాటికి అసలు డిసప్పాయింట్ అవ్వద్దండి. మనమే మనం చే మనలో మనం చేంజ్ తీసుకొద్దాం. మనం ఎలా ఉండాలో మనమే నేర్చుకుందాం. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.